భద్రావతి దగ్గర డబ్బులు తీసుకుంటూ రామరాజుకి దొరికిపోయిన శ్రీవల్లి భాగ్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు భద్రావతి దగ్గర డబ్బులు తీసుకుంటూ రామరాజుకి శ్రీవల్లి భాగ్యం దొరికిపోవడం ఏంటి? అలా దొరికిపోయాక మరి రామరాజు ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ కాస్త ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించేసరికి కంగారు పడిపోతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా వల్లి అయితే ఈ ప్రేమ మందు తాగి మామయ్య గారి ముందు ఈ ప్రేమ విషయం బయట పెట్టేద్దామనుకుంటే కానీ ప్రేమే నన్ను ముప్పు తిప్పలు పెట్టింది అని చెప్పి ఇంకా ఇంకా వల్లి కాస్త భయపడుతూ పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే వీళ్ళని రమ్మని చెప్పారు కదా, వీళ్ళని రమ్మని చెప్పడంతో మరుసటి రోజు ఉదయాన్నే భాగ్యం ఆనందరావు ఇద్దరూ వచ్చేస్తారు. ఇంకా రామరాజు అయితే వాళ్ళ మీద చాలా కోప్పడతాడు. అసలు ఏమనుకుంటున్నారు, నా కొడుకు దగ్గర మీరు లక్ష రూపాయలు అడుగు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? నా కొడుకును మీరు ఎందుకు డబ్బులు అడిగారు? అయినా తన దగ్గర ఉంటాయో ఉండవా అనేది అనవసరం. నా కొడుకు అమాయకుల్లా కనిపిస్తున్నాడా మేము మీరు డబ్బులు అడిగి తీసుకోవడానికి? మీరు ఏదైనా మాట్లాడాలి చేయాలి అంటే నాతో మాట్లాడండి, నాతో చేయండి, అంతే తప్ప నా కొడుకును అడగవలసిన అవసరం ఏముంది అంటూ రామరాజు గట్టిగానే క్లాస్ పీకుతాడు. లక్ష రూపాయలని తెలిస్తేనే ఎంత గట్టిగా క్లాస్ పీకుతున్నాడు, అదే పది లక్షలని తెలిస్తే వల్లిని ఇంట్లోంచి బయటకి గెంటేసినా గెంటేస్తాడేమో అనుకుంటా ఉంటాడు ఆనందరావు అయితే. ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి నా కొడుకును మాత్రం మీరు డబ్బులు అడిగితే అస్సలు ఊరుకోనంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు రామరాజు అయితే. ఇచ్చిన తర్వాత ఇంకా నర్మద రమ్మని చెప్పింది కదా, నర్మద ఎక్కడుంది అని చెప్పాను కానీ పెరట్లో మీకోసం ఎదురు చూస్తుందమ్మా వెళ్ళండి అని చెప్పనేసరికి వెళ్ళడంతో గట్టిగానే స్ట్రోక్ ఇస్తుంది. అసలు మీరు భద్రావతి గారికి ఇంట్లో విషయాలు ఎవరు చెప్పమన్నారు? ఫొటోస్ విషయం వాళ్ళకి చెప్పడం ఏంటి? అంటే వాళ్ళతో కలిసి మీరు ఏదైనా గూడు పుటాని చేస్తున్నారా? ఫోటో ఇంట్లో జరుగుతున్న విషయం మీ కూతురు మీకు చెప్పడంతో మీరు వాళ్ళకి ముడివేసేసారా అంటూ మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు, అయినా ఇక్కడ విషయాలు అక్కడ చెప్పవలసిన అవసరం ఏముంది, మీకంత పనే ఉంది, మీరు ఎందుకు చెప్పాలి అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఇంకా నర్మదైతే ఇంకొకసారి మీరు ఎలాంటి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మీ గురించి మొత్తం బయట పెట్టాల్సి వస్తుంది. మీ గురించి నాకు తెలియదనుకుంటున్నారా? చెప్పినా మామయ్య గారు నమ్మరనుకుంటున్నారా? చెప్పే విధంగా చెప్తే మీ మీద ఇప్పుడు డబ్బుల విషయంలో సీరియస్ అయ్యారు కదా, నాకు తెలిసి మీరు బావగారి దగ్గర తీసుకున్నది లక్ష కాదు పది లక్షలే కదా. మొన్నటి వరకు మీ కూతురు కంగారు పడింది, ఇప్పుడు కంగారు పడడం లేదు అంటే మీరు ఏదో చేస్తున్నారు దేని గురించో. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ నర్మద మాత్రం చాలా కోపంగా మాట్లాడుతుంది. అది కాదు నర్మద అని చెప్పనగానే, చూడండి పిన్నిగారు, మీ వయసుకి గౌరవం ఇస్తున్నాను కాబట్టి ఇంకా మీకు నోటి మాటలతో సమాధానం చెప్తూ వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ గట్టిగా సమాధానం చెప్తుంది.
గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి సరే అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎంతవరకు వచ్చింది అంటూ ఇంకా వల్లిని అడిగేసరికి ఏం రావడం అమ్మా, మీరు పది లక్షలు తీసుకుని నాకు బాగానే ఇచ్చేసి మీరు సరిగ్గా అక్కడ బాగానే ఉంటున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు ఈ ఫోటోల విషయం ఎదురింటి వాళ్ళకు చెప్పిన విషయమే తెలియడంతో నర్మద ఎంతలా రియాక్ట్ అయితే రేపన్నా రోజున నేను అమూల్యకి ఆ విశ్వగాడికి ప్రేమ పెళ్లి చేసి ప్రేమ కల్పించి పెళ్లి చేయాలి అనుకుంటున్నామన్న విషయం తెలిస్తే ఇంట్లో వండనిస్తారా? అసలు అర్థమవుతుందా? మొన్ననే ప్రేమ చూసేసింది వాళ్ళ అన్నయ్య గురించి చెప్పడం. నేనేదో చెప్పి తప్పించుకున్నాను, కానీ ఈసారి మాత్రం తప్పించుకునే ప్రసక్తి ఉండదు. వాళ్ళు ఖచ్చితంగా మూసేస్తారు నన్ను, లేదా ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. అసలే ఎదురింటి వాళ్ళంటే అస్సలు పడదు. వాళ్ళకి ఎప్పుడెప్పుడు వీళ్ళు దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఫోటోల విషయం చెప్పడంతో ఇంత పెద్ద గొడవ జరిగింది. రేపన్నా రోజున ఏదైనా జరిగితే మాత్రం అస్సలు ఊరుకోరమ్మా. ఎందుకు ఆ పది లక్షల గురించి ఏదో రకంగా బ్రతిమాలు ఏదో రకంగా ఇచ్చేస్తామని చెప్పు, ఇలాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పనేసరికి అది కాదమ్మడు అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పొద్దమ్మా, నా వల్ల కాదు. కావాలంటే నువ్వు వచ్చి నువ్వు చేసుకో, ఏదైనా ఉంటే, నా వల్ల అయితే కాదు. నేను బావనొదిలి ఉండలేను, బావ లేకపోతే నేను బ్రతకలేను అంటూ వాళ్ళు కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా వీళ్ళు భాగ్యం ఆనందరావు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అమ్మడు ఎలా అంటుంది ఏంటి అని చెప్పాను. కానీ ఆ చూద్దాంలేండి, వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తే అప్పుడు చూద్దాంలే అని చెప్పి ఇంకా వాళ్ళైతే ఊరుకుంటారు. ఊరుకునేసరికి కొన్ని రోజులు పోయేసరికి ఈ మళ్ళీ భద్రావతి ఈ విశ్వకు ఇద్దరు కూడా భాగ్యం వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఎంతవరకు వచ్చింది, ఇచ్చిన పని ఎంతవరకు చేస్తున్నారు అనగానే, ఎంతవరకు చేయడం ఏంటండి, మీకు ఫోటోల విషయం చెప్పడంతో మీరు గొడవ చేశారు కదా, అందుకని వాళ్ళు మా అమ్మాయి భయపడుతుంది, తన గురించి ఎక్కడ బయట పడిపోతుందేమోనని కంగారు పడిపోతుంది అని చెప్పనేసరికి, అలా అయితే ఎలా కుదురుతుంది, మీరు మా దగ్గర పది లక్షలు తీసుకున్నారు, మా విశ్వకి అమూల్యకి పెళ్లి చేస్తామని చెప్పి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు, కావాలంటే మీ అమ్మాయిని పిలిపించండి, నేను మరొక పది లక్షలు ఇస్తాను అని చెప్పనేసరికి, ఏంటి మరొక పది లక్షలు ఇస్తారా అని చెప్పాను. కానీ ఆ ఇస్తాను, నాకు మన నా మేనల్లుడికి ఆ అమూల్యకి పెళ్లి జరగాలి అనగానే, మీరు ఇదంతా చేస్తుంది వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం కోసమేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పాను. కానీ కక్ష తీర్చుకోవడానికి ఎందుకు చేస్తాం భాగ్యం, ఆ కుటుంబంతో మేము కలిసిపోవడం కోసం ఇదొక అవకాశంగా మేము తీసుకుంటున్నాం అనగానే, నాకెందుకో అలా అనిపించట్లేదు అని చెప్పనేసరికి, ముందు మీ అమ్మాయిని పిలిపించు, మీ అమ్మాయి మనం ఒక చోట కలిస్తే అప్పుడు అంతా బాగుంటుంది అని చెప్పి ఇంకా చెప్పేసి వెళ్ళిపోతుంది భద్రావతి అయితే. ఈ విషయం ఇప్పుడు అమ్మడికి చెప్తే అమ్మడు ఊరుకుంటుందా అని చెప్పాను కానీ మరొక పది లక్షలు వస్తున్నాయి కదా, అమ్మడికు నగలు చేయించి బంగారపు నగలు పెట్టడానికైనా ఉంటుంది కదా, గిల్ట్ నగలతో ఎన్ని రోజులు మేనేజ్ చేస్తాము అని చెప్పాను కానీ బాగానే ఉంది నువ్వెలా అంటున్నావు, అక్కడ అమ్మడేమో సీరియస్ అవుతుంది, అమ్మడి కాపురం ఏమవుతుందా అని తన కంగారు పడుతుంది అనగానే డబ్బులు వచ్చే చోట రిస్క్ ఉంటుందయ్యా, అవన్నీ ఆలోచించుకుంటే ఎలాగా చెప్పు, రిస్క్తో పాటు డబ్బులు కూడా వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా ఏదో మాయ చేసి మభ్య పెట్టేస్తుంది భర్తనైతే. ఇంకా అదే విషయం చెప్పాలని ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత వల్లి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటమ్మా చెప్పా చేయకుండా ఇలా వచ్చేసావా అనగానే నిన్ను చూడాలనిపించింది అమ్మడు అని చెప్పనేసరికి అది కాదులే, అసలు ఏ విషయం గురించి వచ్చావో చెప్పు అనగానే అది ఆ భద్రావతి గారు మళ్ళీ వచ్చారనగానే మళ్ళీ ఎందుకు వచ్చింది ఆవిడి, మళ్ళీ వచ్చి ఏం కొంప ముంచబోతుంది అని చెప్పనగానే అది కాదమ్మడు, నువ్వు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మరొక పది లక్షలు ఇస్తాను అని చెప్తుంది అనగానే నీకేమన్నా పిచ్చమ్మా, ఆవిడ డబ్బులు ఇస్తుంది కదా అని డబ్బులు తీసుకుంటూ ఉంటే తర్వాత పీకల్లోతు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయేదాన్ని నేను, ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు వస్తాయో నీకేమన్నా తెలుస్తుందా? రేపన్నా రోజున నర్మదకు కానీ ప్రేమకు కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా కానీ నా మీద అనుమానం కలిగితే అమూల్య వెళ్ళి మామయ్య గారికి చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పనేసరికి తప్పదమ్ముడు, మరి వెళ్ళకపోతే ఎలా కుదురుతుంది, ఆవిడేమో నీతో మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పింది, మరి అలా చెప్పినప్పుడు మీటింగ్ ఏర్పాటు చేయాలి కదా అని చెప్పాను కానీ వద్దమ్మా నా వల్ల కాదు అని చెప్పనేసరికి లేదమ్ముడు నువ్వు రేపు రెడీగా ఉండు, రేపు ఉదయాన్నే నేను ఇక్కడికి వస్తాను, మనం గుడికి వెళ్తున్నామని చెప్పి బయలుదేరి వెళ్దాము, ఆవిడ్ని కూడా అక్కడికి రమ్మని చెప్తాను అని చెప్పాను కానీ వద్దమ్మా నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి లేదమ్ముడు అలా అనకు, రేపు వెళ్దాము, ఆవిడ్ని కలుద్దాము, ఆవిడే ఏదో ఒక ప్లాన్ చెప్తారులే అని చెప్పాను కానీ నీకు అర్థం కాదా, ప్రాబ్లం వస్తే ఇరుక్కునేది నేను అని చెప్తుంటే నీకు అర్థం కాకుండా ఆవిడ డబ్బులు ఇస్తుందని చెప్పి డబ్బుల కోసం ఆశపడిపోతున్నావా నువ్వు అని చెప్పనేసరికి తప్పదమ్మడు అని చెప్పి ఇంకా ఏదో రకంగా ఒప్పించేస్తారు. ఒప్పించేసినా కానీ తను ఇష్టం లేకుండానే ఉంటుంది. మరుసటి రోజు ఇంకా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే నర్మద వాళ్ళు ఆఫీస్కి బయలుదేరతారు. ప్రేమ కాలేజీకి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్ కూడా వెళ్ళిపోతాడు. రామరాజు కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఫోన్ చేస్తుంది వల్లికైతే. వల్లికి ఫోన్ చేయడంతో ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోయారా అనగానే హా వెళ్ళారు, ఇప్పుడు ఏంటి అని చెప్పాను కానీ నువ్వు రెడీగా ఉన్నావా అనగానే దేనికోసం రెడీగా ఉండడం అని చెప్పనేసరికి అదేంటి ఆ భద్రావతి గారిని కలవడానికి వెళ్ళాలి అన్నాను కదా అని చెప్పాను కానీ వద్దమ్మా నాకు ఇష్టం లేదు అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి ఇష్టం లేదు అంటున్నావు అని చెప్పాను కానీ అది అది ఏమీ లేదు అత్తయ్య, అమ్మ ఫోన్ చేసింది అనగానే అదే ఎందుకు ఇష్టం లేదు అంటున్నావు, దేని గురించి? అది అమ్మ గుడికి రమ్మంటే ఇష్టం లేదు అంటున్నాను అని చెప్పనేసరికి అదేంటమ్మా గుడికి రమ్మంటే ఇష్టం లేదని చెప్పడం ఏంటి, భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అలా అనకూడదు, రమ్మను మీ అమ్మని గుడికి వెళ్దాము అని చెప్పాను కానీ లేదులే అత్తయ్య అని చెప్పాను కానీ అయినా నాకు పనుందిలే నేను రాను, మీ అమ్మని రమ్మని నువ్వు వెళ్ళు గుడికి, మన అందరి పేరు మీద అర్చన చేయించు అనగానే ఇప్పుడు నాకు వెళ్ళడం ఇష్టం లేదు అత్తయ్య అని చెప్పనేసరికి ఆ ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకుని మీరు ఇంటికి రండి వదిన గారు, వల్లిని నేను పంపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి పెట్టేస్తుంది. అత్తయ్యకేమో ఏ విషయం తెలీదు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే ఆవిడ నాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తుంది. డబ్బులు చూడడంతో వీళ్ళిద్దరూ మాత్రం ఓ ఆశపడిపోతారు. ఆ డబ్బులు చేతిలో పడితే తర్వాత వచ్చే సమస్యలు నేను ఎలా ఎదుర్కోవాలి, వీళ్ళకి చెప్తే అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉండగానే ఒక గంటలో అయితే భాగ్యం ఆనందరావు ఇద్దరు వస్తారు. ఏంటి అన్నయ్య గారు మీరు ఏ పనికి వెళ్ళడం లేదా ఏంటి, ఎప్పుడు చూసినా మీ ఆవిడ చుట్టూనే తిరుగుతూ ఉంటారు అని చెప్పాను కానీ అదేం లేదమ్మా, ఈరోజు ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం అనుకున్నాము, బుజ్జమ్మేమో ఎలాగా లేదు, పోనీ వల్లీనైనా తీసుకువెళ్దామంటే వల్లి రానంటుంది, మీరు పంపిస్తానని చెప్పారంట కదా అని చెప్పాను కానీ అవును అన్నయ్య గారు గుడికి అనేసరికి వద్దు అని అనకూడదనే వెళ్ళమని చెప్పాను అని చెప్పనేసరికి సర్లేండి అని చెప్పి వెళ్ళమ్మ వల్లి వెళ్ళు, చీర కట్టుకుని మంచి చీర కట్టుకుని గుడికి వెళ్ళు, గుడికి వెళ్ళేటప్పుడు మంచి చీర కట్టుకుని వెళ్ళాలి, ఇంట్లో ఉన్నప్పుడు చీర కట్టుకుని కాదు అని చెప్పాను కానీ సరే అత్తయ్య అనుకుంటూ గదిలోకి వెళ్తుంది. వెనకాలే పెద్ద భాగ్యం వెళ్తుంది. భాగ్యం వెళ్ళేసరికి ఏంటి రానని అంటున్నావు అనగాని నీకేం తెలుసమ్మా నా ప్రాబ్లము, వస్తే ఆవిడ ఏం మాట్లాడుతుంది, డబ్బులు ఇస్తుంది, డబ్బులు ఇవ్వడంతో మీరేమో డబ్బులు తీసుకోమని చెప్తారు, ఆ తర్వాత వచ్చే సమస్య ఎదుర్కోవాల్సింది నేనే కదా అని చెప్పనేసరికి అలా అంటే ఎలా అమ్మా, ఆ పది లక్షలు వచ్చాయి అనుకో ఆవిడ నీ చేతికే ఇస్తాను అని చెప్పింది, ఆ డబ్బులు వచ్చాయి అనుకో నువ్వు గిల్టు నగలు పెట్టుకుని కదా ఉంటున్నావు, అవి బంగారపు నగలు చేయించుకుంటే ఆ చెంబులో నగలు దాయవలసిన అవసరం ఉండదు కదా అని చెప్పాను. కానీ నువ్వు చెప్పింది నిజమే, కానీ ఆ డబ్బులు తీసుకుంటే తర్వాత వచ్చే సమస్య ఆవిడ పది లక్షలు పది పది ఇరవై లక్షలు ఇచ్చాక ఆవిడ వదిలేస్తుందా, వాళ్ళిద్దరినీ కలపమని ఫోర్స్ చేస్తుంది. అమూల్యకు ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోవట్లేదు. ఎదిరింటి విశ్వ గురించి ఆ ఇంట్లో వాళ్ళందరికీ ఒక చెడు అభిప్రాయం ఉంది, ముఖ్యంగా అమూల్యకి. మామయ్య గారు గీసిన గీత దాటే మనిషి కాదు అమూల్య, మామయ్య గారు చెప్పినట్టే వినే మనిషి అమూల్య. అలాంటి తప్పుడు ఎలా కుదురుతుంది అని చెప్పనేసరికి అలా అంటే ఎలా కుదురుతుందమ్మా, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసే కదా ఇదంతా చెయ్యాల్సింది అని చెప్పనేసరికి ఏమో అమ్మా నాకు చాలా టెన్షన్గా ఉంది, నాకు చాలా భయంగా కూడా ఉంది. టెన్షన్ పడుతూ ఉంటే ఎలా కుదురుతుంది, వచ్చిన సమస్యలన్నింటికీ ఏదో ఒక పరిష్కారం ఏదో ఒక మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది. వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఎంతో కొంత రాబట్టుకోవాలి తప్ప అలా ఎలా వదిలేస్తాము? పది లక్షలు అన్నది ఇంకో పది లక్షలు అడిగినా ఆవిడ ఇచ్చే పరిస్థితిలోనే ఉంది. నాకు తెలిసి వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, అవన్నీ మనకెందుకు, మన పేరు బయటికి రాకుండా అని చెప్పాను. కానీ నీ పేరు ఎందుకు వస్తుంది బయటికి? నువ్వు కానీ అమూల్యతో మాట్లాడుతున్నావా ఏంటి? అమూల్యతో మాట్లాడేది నేను అని చెప్పి మాట్లాడేసరికి, ఏ అమ్మా ఇంకా రెడీ అవ్వలేదా, ఆలస్యం అయిపోతుంది కదా, మధ్యాహ్నం అయిపోతే గుడికి వెళ్ళకూడదు, గుడి కూడా మూసేస్తారు అంటూ వేదవతి కాస్త పిలిచేసరికి ఆ రెడీ అవుతున్నాను అత్తయ్య అని చెప్పి రెడీ అయ్యి బయలుదేరి వెళ్తుంది. వెళ్ళేసరికి అమ్మ వద్దమ్మా, ఆవిడ్ని రావద్దని చెప్పు, గుడికి కావాలంటే వెళ్దాము, ప్రశాంతత కోసం గుడికి వస్తాం కానీ ఇలా టెన్షన్ పడుతూ వద్దమ్మా అని చెప్పాను. కానీ నీకేం తెలీదు, నువ్వేం మాట్లాడకు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ ఏదో రకంగా నోరు మూసే నోరు మూయించేస్తారు. గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకుని తిరిగి వస్తూ ఉండగా మధ్యదారిలో ఒక చోట, అంటే అక్కడ అటు నుంచి ఎవరూ తిరగరు, అక్కడ మీట్ అవుతారు. మీట్ అయ్యేసరికి విశ్వక్ అయితే కారులోనే ఉంటాడు. భద్రావతి, ఈ భాగ్యం, వల్లి వీళ్ళ ముగ్గురు మాత్రమే ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వల్లి ఎంతవరకు వచ్చింది అని చెప్పాను. కానీ ఏం రావడం అండి, ఆ అమూల్య నేను ఎంత చెప్తున్నా వినిపించుకోవడం లేదు, పైగా మా నాన్న గీసిన గీత దాటను అంటుంది, నేను రామరాజు కూతుర్ని అంటుంది అని చెప్పనేసరికి ఏదో ఒక వీక్ మూమెంట్ దొరుకుతుంది కదా, అలాంటిటప్పుడు ఏదో ఒకటి మాయ చేసి తన మనసు మార్చాలి అనగానే నా వల్ల కాదండి అని చెప్పాను. కానీ అలా అంటే ఎలా కుదురుతుంది, వా మా కుటుంబం వాళ్ళ కుటుంబం కలవాలని నీకు లేదా? మీ అత్తయ్య పుట్టింటికి రావాలని మీరు అనుకోవట్లేదా? ప్రేమ కూడా పుట్టింటికి రావాలని అనుకోవట్లేదా? మీరు మేము కలిస్తే ఆ సరదానే వేరేలా ఉంటుంది కదా. నీ వల్ల రెండు కుటుంబాలు కలుస్తాయంటే నీకు సంతోషమే కదా. పైగా రెండు కుటుంబాలు కలిపిన క్రెడిట్ కూడా నీకే దక్కుతుంది కదా. ఇన్ని సంవత్సరాలు నా చెల్లెల్ని దూరంగా పెట్టినందుకు మేం బాధపడుతున్నాము, సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాము. ప్రేమ ధీరజ్ల పెళ్ళి కలుస్తుంది అనుకుంటే కలవలేదు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే వీళ్ళిద్దరి పెళ్ళి చేయడానికైనా రామరాజుని అడగడానికి బాగుంటుంది కదా. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ లేకుండా ఉంటే ఎలా అడుగుతాము, వద్దు అనేస్తారు. అదే వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారనుకో, పెళ్లి చేసి రెండు కుటుంబాలు ఒకటి చేద్దామని చెప్తే బాగుంటుంది కదమ్మా. రెండు కుటుంబాలని కలిపిన క్రెడిట్ నీకు రావద్దా ఏంటి? ఇంటి పెద్ద కోడలుగా నీకా మాత్రం బాధ్యత లేదా అంటూ ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగానే ఇంకా ఇద్దరి మనసుని మార్చేస్తుంది. ఇంకా మార్చేసేసరికి ఇంకా సర్లేండి అని చెప్పాను. కానీ ఇదిగో అమ్మా నీకు ఇస్తానన్న డబ్బులు అంటూ పది లక్షల రూపాయలు ఇచ్చేసరికి వద్దండి అనగానే అలా అంటే ఎలాగా, తీసుకో, వాళ్ళిద్దరి పెళ్లి చేస్తే నీకు ఇంకా ఇస్తాను, నీకు నగలు కూడా చేయి చేస్తాను అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా రామరాజు సాగర్ని పంపిస్తాడు ఒక చోటకి డబ్బులు వసూలు చేసుకురమ్మని. సాగర్ అక్కడికే వెళ్ళి అక్కడే ఉండిపోతాడు. చాలాసేపు వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు అంటే ఉండి వసూలు చేసుకు తీసుకురమ్మని చెప్తాడు. సరే అని చెప్పి అక్కడే ఉంటాడు సాగరు. రామరాజు మరొక చోటకి వెళ్ళాలి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకురావాలి. తిరుపతిని పంపిద్దామంటే తిరుపతి మైండ్ తెలుసు కదా రామరాజుకి, అంతంత మాత్రమేనని. సరే నువ్వు ఇక్కడుండి చూసుకోవరా, నేను వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకొస్తానని చెప్పి వీళ్ళు ఏ రూట్లో అయితే వెళ్తు మాట్లాడుకుంటున్నారో అదే రూట్లోంచి రామరాజు వెళ్తాడు. రామరాజు వెళ్ళేసరికి దూరం నుంచి చూస్తాడు, వల్లి వీళ్ళు ముగ్గురు కనిపిస్తారు. అదేంటి వల్లి భాగ్యం ఇక్కడ నుంచుని భద్రావతితో మాట్లాడుతున్నారు, భద్రావతితో ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు, అయినా వీళ్ళకు భద్రావతితో మాట్లాడవలసిన అవసరం ఏముంది, భద్రావతి వీళ్ళు మాట్లాడుకుంటున్నారా, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి పక్కనే నిలబడతాడు. నిలబడతాడు కానీ చెట్టు పక్కన నిలబడడంతో కనిపించడు రామరాజు. వీళ్ళు ఒక చెట్టు దగ్గర ముందుకు నిలబడి మాట్లాడుకుంటారు. ఇదిగో వల్లి పది లక్షలు అని చెప్పి డబ్బులు కాస్త అప్పుడు వరకు డబ్బులు ఇవ్వదు కానీ అప్పుడు డబ్బులు తీసి వల్లికి ఇచ్చేసరికి పది లక్షల, వల్లికి పది లక్షల రూపాయలు ఎందుకు ఇస్తుంది భద్రావతి, నేను చెప్పినట్టే చెయ్యి, భాగ్యం అమూల్య సారీ విశ్వకు అమూల్య ప్రేమించుకునేటట్టు చెయ్యి, మా రెండు కుటుంబాలని ఒకటి చేయడానికి నువ్వే సహాయం చెయ్యి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు అయితే. ఏంటి అమూల్యను విశ్వకు ప్రేమించుకునేటట్టు వల్లి చేయాలా, దానికోసమేనా భద్రావతి వల్లికి పది లక్షలు ఇస్తుంది, ఏంటిదంతా అంటే నా కుటుంబాన్ని ఇంకా చెడగొట్టడం కోసం, నా కుటుంబంలో కన్నీళ్లు పెట్టించడం కోసం వల్లీని అడ్డు పెట్టుకుని వల్లీకి డబ్బులు ఇచ్చి ఇదంతా చేయిస్తుందా, అసలు అమూల్య నా వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకోవడం వెనక కుట్రేముంది అంటే ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు కాబట్టి నా ఇంటి నుంచి కూడా ఆడపిల్లని తీసుకెళ్ళి బాధలు పెట్టి నా కుటుంబానికి ప్రశాంతత లేకుండా చేయడమే వీళ్ళ పనా, వీళ్ళు ఆ ఉద్దేశంతోనే ఇదంతా ప్లాన్ చేస్తున్నారా, అసలు వల్లి ఎలా ఎందుకు చేస్తుందో అనుకుంటూ ఉండేసరికి వెళ్దాం అనుకుంటాడు. కానీ రోడ్డు మీద ఎందుకు గొడవ, అదేదో ఇంటికి వచ్చిన తర్వాత అడుగుదామని చెప్పి సైలెంట్గానే అక్కడి నుంచి బాకీ వసూలు చేసుకుని వచ్చేస్తాడు. వచ్చేసేసరికి మీ అక్కాళ్ళు ఎంతకన్నా దిగజారిపోయేదేమీ ఉండదేంట్రా అని చెప్పాను కానీ ఎవరి గురించి మాట్లాడుతున్నావు బావా అని చెప్పాను కానీ ఇంకెవరు మీ భద్రావతి అక్క ఉంది కదా అని చెప్పాను కానీ ఇప్పుడు మా భద్రావతి అక్క ఏం చేసింది బావా అని చెప్పనేసరికి ఏం చేసిందా, వల్లికి డబ్బులిచ్చి అమూల్యను విశ్వక్కాడు ప్రేమించేటట్టు చేయమని చెప్తుంది అనగాని, ఏంటి బావా ఏమంటున్నావు, అమూల్యకి విశ్వక్కి ప్రేమ ఏంటి అని చెప్పాను. కానీ అదే కదా నాకు అర్థం కావట్లేదు, నేను డబ్బులు వసూలు చేయడానికి వెళ్ళానా ఇందాక, అక్కడ మీ అక్క భాగ్యం ఇటు వల్లితో మాట్లాడుతుంది, ఇదిగో పది లక్షలు వాళ్ళిద్దరూ ప్రేమించుకునేటట్టు చెయ్యి అని చెప్పి డబ్బులిచ్చింది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు బావా, మా భద్రావతి అక్క ఇలా ఎందుకు చేస్తుంది అనగాని, ఆ ఇంటి నుంచి ఇద్దరు పిల్లలు మా ఇంటికి వచ్చారు కదా, మీ అక్క మీ నీ మేనకోడలు, ఇప్పుడు ఈ ఇంటి నుంచి ఆడపిల్లని తీసుకువెళ్ళి బాధలు పెట్టడం కోసం అనుకుంటా, మన మీద ఎలా కక్ష తీర్చుకోవాలో అర్థం కావట్లేదు, వాళ్ళకి అవకాశం దొరకట్లేదని ఈ రకంగా ప్లాన్ చేసినట్టున్నారు అనగానే, మరి వల్లి డబ్బులు తీసుకుందా అనగానే, ఎందుకు తీసుకోరు, డబ్బులంటే వాళ్ళకి చేదేంటి, పెద్దోడినే డబ్బులు అడిగి తీసుకున్న వాళ్ళు ఎలా పది లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఎందుకు తీసుకోరు, చెప్తాను ఇంటికి వెళ్ళాక వాళ్ళ పని అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతోటే వల్లి అంటూ గట్టిగా పిలుస్తాడు రామరాజు. ఇదేంటి మామయ్య ఇంత గట్టిగా పిలుస్తున్నారు అనుకుంటూ, చెప్పండి మామయ్య గారండి అని చెప్పాను కానీ, బుజ్జమ్మ బుజ్జమ్మ అని చెప్పనేసరికి ప్రే ఈలోపు వేదవతి వస్తుంది. ఏంటండి అని చెప్పాను కానీ, నీ పెద్ద కోడలికి అసలు బుద్ధి జ్ఞానం లేదా అని చెప్పనేసరికి, శ్రీరామ శ్రీరామ ఏమంటున్నారు, నా పెద్ద కోడలికి బుద్ధి లేకపోవడం ఏంటి, ఏం చేసింది అని చెప్పనేసరికి, ఏం చేసిందా, మీ అక్కతో చేతులు కలిపి మన అమూల్య జీవితం నాశనం చేయడానికి ప్లాన్ చేస్తుంది నీ పెద్ద కోడలు వల్లి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. ఇటు వేదవతి కూడా ఏం మాట్లాడుతున్నారండి, వల్లి వెళ్ళి మా అక్కతో మాట్లాడడం ఏంటి అనగానే, వల్లి వెళ్ళి మీ అక్కతో మాట్లాడిందో మీ అక్క వచ్చి వల్లితో మాట్లాడిందో తెలియదు కానీ పది లక్షల రూపాయలు మీ అక్క వల్లికిచ్చి విశ్వక్కిని అమూల్యకి పెళ్లి చేయడానికి లైన్ క్లియర్ చేయమంటుంది. అంటే అమూల్యకు విశ్వక్ మీద ప్రేమ కలిగేటట్టు మార్చమని చెప్తుంది మీ అక్క. ఆ ఇంటి నుంచి ఇద్దరు పిల్లలు ఇంటికొచ్చినా సంతోషంగా ఉన్నారు కదా, మన మీద ఎలా కక్ష సాధించాలో అర్థం కాక మన ఇంటి ఆడపిల్లని ఆ ఇంటి కోడలుగా చేయించడం కోసం మన అమూల్య మనసును మార్చడానికి మీ అక్క వేసిన ఎత్తుగడ ఇది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి అనగానే, అమ్ము పిలు వల్లిని పిలు, వల్లి వల్లి అని చెప్పాను కానీ వస్తుంది తీర్బాడుగా. ఏంటి మామయ్య గారు అని చెప్పనేసరికి, భద్రావతి నీకెందుకు డబ్బులు ఇచ్చింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే, నేను చూశాను భద్రావతి నీకు పది లక్షలు ఇవ్వడము నాకు తెలుసు, అమూల్యకును అటు విశ్వగాడికి ఇద్దరికి పెళ్లి చేయడానికి వాళ్ళిద్దరి మనసులో ప్రేమ పుట్టేటట్టు చేయమని అమూల్య విశ్వక్కను ప్రేమించేటట్టు చేయమని ఏదో చెప్తుంది కదా అని చెప్పనేసరికి అది మామయ్య గారండి అని చెప్పాను కానీ చెప్పు పర్వాలేదు, ఆవిడి అదే కదా చెప్తుంది అనగానే అది కాదండి అని చెప్పాను కానీ నేను మొత్తం విన్నాను వల్లి, నువ్వేమీ మాట మార్చవలసిన అవసరం లేదు, ఎవరో చెప్తే విన్న మాటలు కాదు, నా చెవులారా నేనే విన్నాను, నా కల్లారా తను నీకు పది లక్షలు ఇవ్వడం కూడా చూశాను, ఇంకా కావాలంటే ఇంకా ఇస్తానంటుంది. ఇద్దరికీ పెళ్లి ప్రేమ వరకు తీసుకువెళ్ళి మా రెండు కుటుంబాలని కలపడం కోసం నీతో చేతులు కలిపింది. అసలు ఆ భద్రావతి అను కలపాలి కలుపుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా వచ్చి నన్నే అడగొచ్చు కదా, నీ ద్వారా ఎందుకు అడుగుతుంది? రెండు కుటుంబాల మధ్య గొడవలు లేకుండా ఉంటుంది, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి అంటే నేనే ఆలోచించేవాడిని కదా, నీ ద్వారా ఎందుకు చేయించాలనుకుంటుంది? దీని వెనక ఏదో కుట్ర ఉందని నీకు అనిపించడం లేదా అని చెప్పాను కానీ అది మామయ్య గారండి అని చెప్పాను కానీ చెప్పు ఏం చెప్తావు? నా కుటుంబాన్ని నాశనం చేయడానికి ఆ భద్రావతితో చేతులు కలిపానని చెప్తావా? తను ఇచ్చే డబ్బులకి ఆశపడ్డానని చెప్తావా అని చెప్పాను కానీ అది కాదు మామయ్య గారండి, ఇదంతా నేను కావాలని అనగానే నువ్వు కావాలని చేసావో కావాలని చేయలేదో నేను చెప్పడం లేదు, కానీ నువ్వు ఆవిడతో చేతులు కలిపావా లేదా అని మాత్రమే నేను అడుగుతున్నాను. కలిపావా లేదా అని చెప్పాను కానీ అది మామయ్య గారు అనేసరికి బుజ్జమ్మ ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఇప్పుడే ఆ భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పది లక్షల రూపాయలు ఇచ్చేమను అని చెప్పాను కానీ పది లక్షలు మా అమ్మ దగ్గరే ఉన్నాయని కానీ ఫోన్ చేయి, మీ అమ్మకు ఫోన్ చేసి మీ అమ్మని ఇక్కడికి పిలిపించి పది లక్షలు తీసుకో తీసుకువెళ్ళి ఎదురింటి వాళ్ళకి ఇచ్చేయమని చెప్పు, నా కళ్ళ ముందే జరగాలి ఇది అని చెప్పనేసరికి వెంటనే ఇంకా ఫోన్ చేసి వాళ్ళ అమ్మని పిలిపిస్తుంది. పిలిపించడంతో పది లక్షలు కూడా తీసుకురమ్మని కానీ ఎందుకు తెమ్మంటుందో అనుకుంటూ డబ్బులు పట్టుకునే వస్తారు. వచ్చేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ భద్రావతి ఇచ్చిన పది లక్షలు ఏవి అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా వెంటనే భద్రావతి ఆ ప పది పది లక్షలు తీసుకెళ్ళి భద్రావతికి ఇచ్చేయండి అనగానే ఏమైందండి అని చెప్పాను కానీ ముందు చెప్పింది చెయ్యండి, పది లక్షలు తీసుకెళ్ళి భద్రావతికి ఇచ్చేయండి అని చెప్పనేసరికి డబ్బులు తీసుకెళ్ళి భద్రావతికి ఇవ్వడానికి మనసు ఒప్పదు. ఎందుకంటే అంత డబ్బులు చేజారిపోతున్నాయంటే చూస్తూ చూస్తూ ఎలా మనసు ఒప్పుతుంది అనుకుంటే అది కాదు వదిన గారు అని చెప్పనేసరికి ఇంకేం చెప్పొద్దు, మీరు డబ్బులు మొత్తం తీసుకెళ్ళి భద్రావతికి పది లక్షలు ఇచ్చేయాలి. భద్రావతితో మీరు చేసిన మాటలన్నీ నేను విన్నాను, మీ కూతురు కాపురం నిలబడాలి అంటే చెప్పింది చెయ్యండి అంటూ రామరాజు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మొత్తానికైతే భద్రావతి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారని, ఆ డబ్బులు తీసుకోవడం వెనుక ఉన్న మర్మం ఏంటో తెలుసుకుని రామరాజు అయితే ఇద్దరికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.